అందరికీ good morning, sorry bad morning. ఎందుకో అన్ని మధ్యలో చెప్తాను. నా పేరు తనుశ్రీ, నేను నైన్త్ క్లాస్ చదువుకుంటున్నాను. ప్రస్తుతం నేను అమ్మ విలువ, అమ్మ గురించి చెప్పడం కోసం ఇక్కడ నించొని చెప్పబోతున్నాను. అమ్మ అమ్మ యొక్క రుణం మనము జన్మలో తీర్చలేము. అమ్మ తన బిడ్డలకు, అమ్మకు లేకపోయినా తన బిడ్డలకు ఏదైనా ఉంచాలి, పెట్టాలి అనే ఒక అభిప్రాయం కలిగి ఉన్న వ్యక్తి. ఈ ప్రపంచంలో మనము మంచిగున్నామా, చెడ్డగున్నామా, తిన్నామా లేదా అని ఎవరు అడుగుతారు అంటే అది ఖచ్చితంగా ఒక అమ్మ మాత్రమే. ఈ రోజుల్లో చాలామంది అమ్మలను అమ్మ అమ్మా నాన్నలు ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసి ఎంతో గొప్ప ఆఫీసర్లు చేశాక ఆ అమ్మా నాన్నల్ని ఆ పిల్లలే వృద్ధాశ్రమంలో వదులుతున్నారు. ఇలా చేయడం వల్ల తల్లిదండ్రుల యొక్క విలువ వాళ్ళకి తెలియదు. కానీ ఫర్ the more అంటే నెక్స్ట్ జనరేషన్కి మేము రీసెంట్గా చేసిన స్క్రిప్ట్లో కూడా ఉంది, తల్లిని ఒక తల్లిని వాళ్ళు తిట్టి హింసించడం వల్ల ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఈ ఫర్ the more అంటే వచ్చే భవిష్యత్తులో అసలు తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత పేరుకోలేరు. ఈ రీసెంట్గా జరిగిన వాటిలో చూసుకుంటే ఇప్పుడు మన తరగతి గదిలోనే ఎంతోమంది తల్లిదండ్రులు తమ పిల్లల కోసం రాత్రి పగలనగా కష్టపడతారు. ఇప్పుడు ఉదాహరణకి నేనే ఉన్నాను. మా మా కుటుంబం మొత్తం ముగ్గురుము, మా అమ్మ, నేను, మా మా డాడీ. మేము ముగ్గురము. మా డాడీ ఏమొచ్చి వైజాగ్లో ఉండి వర్క్ చేస్తారు, హోటల్ మేనేజ్మెంట్. మా మమ్మీ ఒక ఏఎన్ఎం. నేను తెల్లారి లెగిసి స్కూల్కి రావాలని నాకంటే ముందే, అంటే అప్పటికి సూర్యుడు కూడా రాడేమో కానీ నాలుగు నాలుగున్నరకి లెగిసి నా కోసం లంచ్ బాక్స్, ఇంకా నేను లెగిసిన వెంటనే ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నానో వాటిని ముందే ప్రీ ప్లానెడ్గా ఉంచుతుంది మా అమ్మ. అంటే ఆవిడకి రీసెంట్గా కొంచెం నడుము నొప్పి వల్ల ఆపరేషన్ అయింది. వైజాగ్లో మా పెద్దమ్మల ఇంట్లో ఆమె వన్ మంత్ రెస్ట్ తీసుకుంది. డాక్టర్ చెప్పారు మీరు త్రీ మంత్స్ లెగకూడదు, లెగవచ్చు కానీ వంగోకూడదు, ఎక్కువగా స్ట్రెస్ పెట్టకూడదు మీ నడుము మీద అని.
ఆపేయ్. ఫ్యాన్ ఆపేయ్.
కానీ మా అమ్మగారు అక్కడ మా పెద్దమ్మ ఇంట్లోనే ఉంటూ నా కోసం నేను మా అక్కాల ఇంటి నుంచి స్కూల్కి అప్ అండ్ డౌన్ బస్ మీద చేసేదాన్ని. ఈ నా యొక్క కష్టం చూడలేక మా అమ్మగారు అంత నడుము నొప్పి అయినా సరే నా కోసం అని వై వైజాగ్ నుండి ఇక్కడికి వచ్చేసారు. ఇప్పుడు ఆవిడ నొప్పి అంటే ఆ టైంలో ఆవిడకి తన నొప్పి ఎలా ఉంటుంది అని తను ఆలోచించలేదు. కానీ నేను పడే కష్టం ఆవిడ చూశారు. అంతేకాదు, మన తరగతిలోనే భార్గవి భార్గవి ఉన్నారు. వాళ్ళ డాడీ రీసెంట్గా కరోనాలో హార్ట్ స్ట్రో హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు.
ఇకపోతే వాళ్ళ మమ్మీ, తనకి ఒక అక్క ఉన్నారు. తన వాళ్ళ అక్క కూడా మన స్కూల్లోనే పదవ తరగతి వరకు చదివారు. ఇప్పుడు తను కూడాను ఇదే తరగతిలో చదువుతుంది, పర్ఫెక్ట్గా బస్సుకు అందుతుంది, పర్ఫెక్ట్గా క్లాస్కి వస్తుంది అంటే దానికి కారణం వాళ్ళ మమ్మీయే. ఎందుకు అంటే వాళ్ళకి ఒక షాప్ ఉంది. అంటే వాళ్ళకి ఇప్పుడు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఆ షాప్ మీదే ఉంటుంది. వాళ్ళ అక్క ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమే కాకుండా మిల్క్ కూడాను ఇటు సైడ్ వాళ్ళ అక్క చదువుతూ తన చెల్లికి కష్టం తెలియకుండా పెంచుతున్నారు. ఈ రోజుల్లో వాళ్ళే కాదు, ప్రతి తల్లిదండ్రి కూడాను తమ పిల్లలకు కష్టం తెలియకుండా పెంచుతున్నారు. కాబట్టి మీరేం చేయాలంటే శ్రద్ధగా చదువుకొని వారిని మంచి స్థా స్థానంలో నిలబెట్టాలి. ఈ లోకంలో మనం ఎవరి రుణమైనా తీర్చగలం, కానీ తీర్చలేనిది ముగ్గురు రుణం. ఒకటి తల్లి, ఇంకొకటి తండ్రి, ఇంకొకటి గురువు. వీళ్ళ ముగ్గురికి మనం ఎంత చేసినా, ఎంత ఎనలేని సేవ చేసినా వాళ్ళ రుణం మనం తీర్చుకోలేనిది. ఎందుకు అంటే తల్లి మనల్ని మనకు జన్మనిస్తుంది, తల్లిదండ్రులు మనకు జన్మనిస్తారు. మన జన్మకు కారణం కారణం ఎందుకు, మనం దేని మీద ఎయిమ్ ఉండాలి అన్నది చెప్పేది మాత్రం ఖచ్చితంగా ఒక గురువు మాత్రమే. అలాంటి గురువుకి మనం ఇవ్వబోయే ప్రాముఖ్యత ఎంత అన్నది కాదు, వాళ్ళు చెప్పే పాఠాలను మనం విని మనం మంచి స్థాయిలో నించుంటే గురువు, మన తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. అలా చూసుకున్నట్టయితే మా పక్కింట్లోనే ఉంటారు ఈ ఈ క్లాసే జోష్న. వాళ్ళ మదర్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, అంటే ఫైవ్ ఓ క్లాక్ వాళ్ళ మదర్కి డ్యూటీ. ఆర్టీసీ బస్, మన ఏపీఆర్టీసీ బస్ ఉంది కదా, అందులో వాళ్ళ మమ్మీ కండక్టర్. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి తను డ్యూటీకి వెళ్ళాలి. అంటే వాళ్ళ మమ్మీ ఇంకెంత ముందు లెగిసి వీళ్ళ కోసం లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇంకా ఎలా అంటే ముందు ప్రీ ప్లాన్ ఎలా చేసుకోవాలి వాళ్ళ మమ్మీ. అంటే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లెగిస్తే కానీ టూ అవర్స్లో ఆవిడ ఫ్రెష్ అయ్యి వాళ్ళ పిల్లలకి లెగిసి చేయబోయే యాక్టివిటీస్ అన్నీ చూపించి నెక్స్ట్ చూస్తారు వాళ్ళ మమ్మీ. మళ్ళీ నైట్ ఎయిట్కి వస్తారు. వచ్చాక కూడాను అలానే మళ్ళీ పని చేసి మళ్ళీ పడుకుంటారు, మళ్ళీ లెగుస్తారు. ఎందుకు అంత కష్టం వాళ్ళకి? మన కోసం. మనం బాగుంటే వాళ్ళు చూసి ఎంతో సంతోషిస్తారు. వాళ్ళకి మనం సంతోష పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మన కోసం ఎంత కష్టపడుతున్నారు అన్న అన్నది మనకి తెలీదు. మనము మంచి స్థాయికి వెళ్ళి వాళ్ళని సంతోషించాలి. అంతకి మించి మనం తల్లిదండ్రులకి చేసేదేం లేదు. ఈ రోజుల్లో అలా కాకుండా చిన్నప్పుడు చదివించే పేరెంట్స్నే మర్చిపోయి వాళ్ళని వృద్ధాశ్రమంలోని లేకపోతే ఇంట్లో చిత్రహింసలు పెట్టి వాళ్ళ మట్టుకు వాళ్ళే వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోయేటట్టు చేస్తున్నారు. అయితే నేను చెప్పాను కదా బ్యాడ్ మార్నింగ్ అని. ఎందుకు చెప్పానంటే అమ్మ అమ్మ కూడా ఒక ఆడదే. ప్రతి ఆడది మనకి అమ్మ లాంటిదే. ఎందుకంటే ఒక అమ్మాయి ఉంది, ఇప్పుడు ఎందాక చెప్పినట్లే జోష్న జోష్నకి ఒక తమ్ముడు ఉన్నాడు. వాళ్ళ మదర్ ఫైవ్కి వెళ్ళి ఎయిట్కి వస్తున్నారు అంటే వాళ్ళ తమ్ముడిని ఎవరు చూసుకుంటున్నారు? వాళ్ళ తమ్ముడు చాలా చిన్నపిల్లలు. వాళ్ళ తమ్ముడికి చూసుకుంటుంది ఒక అమ్మాయి. ఒక అమ్మాయి అంటే భవిష్యత్తులో మనకి ఒక అమ్మ. అమ్మ లేనిది ఈ సృష్టే లేదు.